సత్వ నాలెడ్జ్ సిటీ ఒక బిల్డింగ్ లో ఒక ఆఫీస్ లో రకరకాల Negative Energies రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ బిజినెస్ రిలేటెడ్ ప్రో సంబంధించినటువంటి ఆఫీస్ కాబట్టి బిజినెస్ గ్రోత్ అనేటువంటి ప్రాబ్లం ఇక్కడ ప్రాపర్ గా చూపిస్తుంది. ఇదిగో ఈ డైరెక్షన్ చూడండి, ఇక్కడ బిజినెస్ ప్రాబ్లం అనే Negative Energy చూపిస్తుంది. ఇలా చూపించినప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదైతే ఆశించి బిజినెస్ చేస్తున్నారో దాంట్లో గ్రోత్ అనేది ఉండదన్నమాట. కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేస్తారు, ఎంత నష్టం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ఇంటర్నేషనల్ వైజ్ గా, నేషనల్ వైజ్ గా రికగ్నైజ్ పొందినప్పటికీ కూడా అందులో ఈ ఇక్కడ ఈ యూనిట్ లో ఆ ప్రాబ్లం ఉంటే ఈ యూనిట్ సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైతే జరుగుతున్నాయో అవి కూడా సక్రమంగా జరగవు. కాబట్టి ఇలాంటి Negative energies బిజినెస్ గ్రోత్ కావాలంటే ఇలాంటి Negative energies ఉండకూడదు అనమాట. ఇప్పుడు రెమెడీ పెట్టడం వల్ల క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఏ ప్లేస్ లో అయినా ఎనీ బిజినెస్ ప్లేస్ మనకి Negative energies బిజినెస్ ప్రాబ్లం కానీ, బిజినెస్ గ్రోత్ రిలేటెడ్ కానీ, వర్క్ అబ్స్ట్రక్షన్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉండొద్దు. ప్లస్ ఆ యొక్క ప్లేస్ ఆయనకు పాజిటివ్ ఉంటే అది చక్కగా బిజినెస్ అనేది కొనసాగుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు సంప్రదించవచ్చు. శుభం భూయాత్.